Hi hello welcome to Triangle Media. నేను మీ రాణి. Bigg Boss సీజన్ ఎయిటీన్ తో shilpa shirodkar పేరు ట్రెండింగ్ లోకి వచ్చిన సంగతి తెలిసిందే. మహేష్ మరదలిగా shilpa shirodkar సుపరిచితమే. కానీ హిందీ సినిమాలతో యాక్టివ్ గా లేకపోవడంతో అంతా కూడా శిల్పా పేరు మర్చిపోయారు. స్వయానా namrata shirodkar సిస్టర్ అయినా ఆమె హైదరాబాద్ రావడం వంటివి కూడా పెద్దగా జరగదు. చాలా కాలంగా సినిమాలు కూడా చేయకపోవడంతో పాటు సోషల్ మీడియాలో కూడా ఆమె పెద్దగా యాక్టివ్ గా ఉండదు. దీంతో shilpa shirodkar ని అంతా మర్చిపోయారు. అయితే సీజన్ ఎయిటీన్ తో చాలా కాలానికి ఆమె పేరు తెరపైకి వచ్చింది. ప్రత్యేకంగా టాలీవుడ్ మీడియాలో సెంటర్ ఆఫ్ the attraction అయింది. మహేష్ నమ్రతని పెళ్లి చేసుకోవడానికి ముందే ఆమె సినిమాలకు దూరమైంది. మహేష్ పెళ్లి రెండు వేల ఐదులో అయితే శిల్పా సినిమాలకు రెండు వేలలోనే రెండు వేల సంవత్సరంలోనే దూరమైంది. అప్పటి నుంచి ఆమె జాడ మీడియాలోని పెద్దగా లేదు. మహేష్ ఇంట జరిగే వేడుకల్లోనూ ఆమె పాల్గొన్న సందర్భం చోటు చేసుకోలేదు. తాజాగా ఇప్పుడు shilpa shirodkar పేరు వైరల్ అవడంతో అంతా కూడా మహేష్ మరదలంటూ మాట్లాడుకోవడం మొదలు పెట్టేశారు. Bigg Boss సీజన్ ఎయిటీన్ సందర్భంగా సిస్టర్ namrata shirodkar తో తనకెలాంటి బాండింగ్ ఉండేదన్నది గుర్తు చేసుకుంది. అనురాగ్ కశ్యప్ Bigg Boss లో కనిపించినప్పుడు shilpa shirodkar కి ఓ విచిత్రమైన ప్రశ్న ఎదురైంది. దౌత్యవేత్త అనే ట్యాగ్ ఎందుకు వచ్చిందని ప్రశ్నించారు. దానికి ఆమె పోటీదారులు ఎవరు తన కుటుంబం కాదని, హౌస్ లో అందరూ ఇష్టపడే అమ్మాయినని, చిన్న పిల్లనని అంటుంది. అదే సమయంలో నమ్రత గురించి ప్రస్తావించింది. Bigg Boss హౌస్ కి రాకముందు తాను నమ్రతతో గొడవ పడ్డానని సరదాగా వ్యాఖ్యానించింది. దశకంలో బాలీవుడ్ లో గ్లామర్ క్వీన్ గా పేరు తెచ్చుకున్నది shilpa shirodkar. ఆంఖే, గోపి కిషన్, బందిష్, మృత్యుదండ్, హమ్, త్రినేతతో పాటు హిందీలో వంద వరకు సినిమాలు చేసింది. ఎక్కువగా గ్లామర్ పాత్రల్లోనే కనిపించింది. రెండు వేల సంవత్సరంలో వచ్చిన గజగామిని తరువాత బాలీవుడ్ కు దూరమైంది. వరుస పరాజయాలతో ఆమె కెరీర్ ముగిసింది. ఆ తర్వాత కొన్ని టీవీ సీరియల్స్ చేసినప్పటికీ మోహన్ బాబు హీరోగా నటించిన బ్రహ్మ మూవీతో టాలీవుడ్ లోకి ఎంట్రీ ఇచ్చింది. నాగార్జునతో హిందీలో ఖుదాగవా సినిమాలోనూ నటించింది. ఈ సినిమా తెలుగులోకి కొండవీటి సింహం పేరుతో డబ్బైంది.